Hello friends, welcome to our channel maata muchata. టాలీవుడ్లో ఊహించని విషాదం చోటు చేసుకుంది. సూపర్ స్టార్ మహేష్ బాబు ఇంట విషాద ఛాయలు అలుముకున్నాయి. ఇంతకీ ఏం జరిగింది, ఆ వివరాలేంటో ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. సూపర్ స్టార్ mahesh babu menamaama గారు ప్రముఖ నిర్మాత అయిన uppalapati suryanarayana గారు కన్నుమూశారు. గత కొన్ని రోజుల నుంచి అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఈయన హైదరాబాద్లోని అపోలో ఆసుపత్రిలో తుది శ్వాస విడిచారు. ఈ క్రమంలోనే పలువురు సినీ ప్రముఖులు సంతాపాన్ని తెలియజేశారు. సూపర్ స్టార్ కృష్ణకు suryanarayana babu బావవుతారు. అంటే కృష్ణ గారి చెల్లెల్ని ఆయన వివాహమాడారు. ఇక suryanarayana babu రామ్ రాబర్ట్ రహీం, సంధ్య, బెజవాడ రౌడీ తదితర సినిమాలను నిర్మించారు. అలాంటిది ఇప్పుడు ఈ మృతి చెందిన వార్తని Telugu film producers council Twitter ద్వారా వెల్లడించింది. ఈయన మరణం పట్ల ప్రగాఢ సానుభూతిని తెలియజేసింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో గుడివాడ నియోజకవర్గం నుంచి విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావుపై పోటీ చేసి పరాజయం పాలయ్యారు. మీరు కూడా స- సూపర్ స్టార్ mahesh babu menamaama ప్రముఖ నిర్మాత అయిన uppalapati suryanarayana గారి ఆత్మ శాంతించాలని కోరుకుంటున్నట్లయితే రెస్ట్ ఇన్ పీస్ అని కమెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. maata muchata ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.